హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంట్లో బఠానీ చాట్ చేసుకున్నామండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ బఠానీ నానబెట్టుకోవాలండి ఎయిట్ అవర్స్ ముందు. అవి నానిన తర్వాత చిటికెడ పసుపు, కొంచెం ఆయిల్ వేసి కుక్కర్లో విజిల్స్ వేయించుకోవాలి ఫోర్ టు ఫైవ్ దాకా. అవి ఉడికిన తర్వాత హాఫ్ మిక్సీ పెట్టుకుని హాఫ్ అట్లానే ఉంచుకున్నాను. ఆనియన్స్, టమాటోస్, మిర్చి కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ టమాటోస్ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్లా చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ పోసుకుని తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేగించుకోవాలండి. ఇలా వేగుతూ చాలా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు వేపించుకోవాలి. Deep like onion gold gold colour వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేగించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేయాలండి పచ్చివాసన పోవడానికి. అలాగే కొంచెం ముందుగా చేసుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని స్లో ఫ్లేమ్లో చాలా స్లోగా వేపించుకోవాలండి. అది అలా ఉడుకుతూ ఉండగా మూత పెట్టేసి పది నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం ఆల్రెడీ బఠానీలు సగం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇంకో సగం నార్మల్గా ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. ఈ రెండు కలిపి వేసిన తర్వాత మెల్లగా కొంచెం కదుపుతూ ఉండాలి. అలాగే ఇంకా కావాలితే కొంచెం వాటరీగా కావాలితే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. నాకు ఏం అక్కర్లేదు, సో నేను వాటర్ పోసుకోలేదు. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే చాట్ మసాలా చాట్ చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. చాట్ అంటేనే చాట్ మసాలా కదా, చాట్ మసాలా లేనిదే ఫ్లేవర్ రాదు. సో ఎవరెస్ట్ చాట్ మసాలా వేసుకుంటున్నా నేను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, టమాటోస్ అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఆని ఆనియన్స్ కూడా బాగా వేసుకుంటే బాగుంటుందండి. లెమన్ పిండుకుని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. హోమ్ మేడ్ బఠానీ చాట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.